SC ST sub plans rules వెంటనే రూపొందించాలి. ఎస్సీ ఎస్టీ సబ్ ప్లాన్స్ rules వెంటనే.
Subbanna, కుల వివక్ష వ్యతిరేక పోరాట సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శిని. దళితులకు, గిరిజనులకు, బలహీన వర్గాల వారికి వారు చిన్న చిన్న వ్యాపారం చేసుకొని ఆర్థిక సహకారం పొంది వారి జీవితాలను అభివృద్ధి చేసుకోవడం కోసం ఎస్సీ ఎస్టీ బీసీ కార్పొరేషన్ రుణాలను ప్రభుత్వం ఇస్తున్నది. కానీ 2013-14 చెల్లించవలసిన రుణాలను నేటికి చెల్లించలేదంటే దళిత గిరిజనుల పట్ల ఈ ప్రభుత్వాలకు ఎంత ప్రేమ ఉన్నదో అర్థమవుతున్నది. కావున వెంటనే 2013-2014 సంవత్సరానికి వెంటనే మంజూరైన రుణాలను విడుదల చేయాలని, అదేవిధంగా 2014-2015కు ఈ సంవత్సరం ఏప్రిల్ మే మాసాల్లో రుణాల ప్రక్రియలు ప్రారంభం కావాల్సి ఉండగా 2013-14 ఇంకా విడుదల కాలేదు. కాబట్టి 2014-15 కూడా వెంటనే ప్రక్రియ ప్రారంభించాలని, అదేవిధంగా ఇప్పుడు 759 మంది అప్లై చేస్తే 642 మందికే ఇప్పుడు మంజూరు చేస్తున్నారు. వారితో కలిపి మిగిలిన 117 మందికి రుణాలను మంజూరు చేయాలని, అదేవిధంగా ఈ రుణాల మంజూరుకు ప్రభుత్వం జీవో 101 విడుదల చేసింది. గతంలో వయో పరిమితి లేని దానికి ఇప్పుడు 45 సంవత్సరాలే వయో పరిమితి విధించారు. కాబట్టి ఈ జీవో 101 కూడా రద్దు చేసి.